హలో అందరికీ, ఈరోజు రెసిపీ ఆనపకాయ పాలకూర. పాలు పోసి ఆనపకాయ ఇలా వండుకుంటే చాలా కమ్మగా ఉంటుంది, నోటికి కూడా చాలా రుచిగా ఉంటుంది. దీనికి ముందుగా లేత ఆనపకాయ తీసుకోవాలి. రౌండ్గా ఉన్నదైనా నిలువుగా ఉన్నదైనా కూడా గింజ పట్టని లేత ఆనపకాయ తీసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. దీన్ని ముందుగా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని కుక్కర్లో కానీ నార్మల్గా గిన్నెలో వాటర్ పోసి కానీ మగ్గ పెట్టేసుకోవాలి. దీనికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని మూకుడు పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, స్పూన్ మినపప్పు, శనగపప్పు, 2 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయ చీలికలు, 2 వెల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, కరివేపాకు వేసుకుని పోపు బాగా ఎర్రగా వేగిన తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకున్న ఆనపకాయ ముక్కలు ఉంటాయి కదా, అవి వేసి దాంట్లో వాటర్ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా త్వరగా మగ్గిపోతుంది అన్నమాట ఆనపకాయ. తర్వాత అర స్పూన్ రాళ్ళుప్పు కానీ నార్మల్ ఉప్పు కానీ వేసి కూర బాగా మగ్గ పెట్టేసుకోవడం. మూత పెట్టేస్తే 5 మినిట్స్లో అయిపోతుంది అనమాట. తర్వాత ఈ గ్లాస్ ఉంటుంది కదా, దాంట్లో సగం అనమాట పాలు పోసి పాలు కూడా దగ్గర పడ్డాక స్టవ్ కట్టేసుకోవడం. నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.